నా షాప్ పేరు వచ్చేసి దీపికా రెడ్డి ట్రాక్టర్ మెకానిక్. నేను ట్రాక్టర్ మెకానిక్ని. అయితే మాది మెకానిక్ షాప్లో పనిచేస్తాం మేము. సామాను స్పేర్ పార్ట్స్ పెట్టుకోండి షాపుల్ని. అవి మున్సిపాలిటీ సిబ్బంది ఈరోజు ఉదయం 9 గంటలకి మేము షాప్ బంద్ చేసి మేము అదే ఊరు ఉండే కదా, పండుగ ఉండే కదా, ఉగాది పండుగ, దాని నుంచి ఊరికి వెళ్ళినాము.
అంటే మీరు ఎక్కడికి వెళ్ళారు? షాప్ బంద్ చేసి?
వాళ్ళు ఉదయం 9 గంటలకు వచ్చి మొత్తం ఊడ్చిండ్రు. మున్సిపాలిటీ సిబ్బంది ఊడ్చి డబ్బా పక్కనే మంట పెట్టిండ్రు అన్నట్టు. ఆ మంట నిదానంగా అంటుకుంటూ అంటుకుంటూ నా డబ్బాలోకి వచ్చింది. మొత్తం సామాను మొత్తం 80 నుంచి 90 వేల వరకు, లక్ష వరకు ఉండొచ్చు సామాను. మొత్తం అంటుకొని పోయింది. మొత్తం ఏమీ పనికి రాకుండా బూడిది బూడిది అయిపోయింది. ఈ విధంగా ఆర్థిక జర కమిషనర్ గారికి అడుక్కుంటున్నాను నేను. మేము చాలా బీద వాళ్ళము, జర ఆర్థిక సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. జర
అంటే ఇటు విషయమైన కమిషనర్కి మీకు కాల్ చేసి చెప్పారా సమస్య?
ఈరోజు హాలిడే కదా సార్, ఎవరు లేకున్నారు. మేము అంజీ అని ఒక అతను ఉంటాడు ఆ గ్రామ పంచాయతీలో, అతనికి చెప్పినాము. అతను వచ్చి మొత్తం ఫొటోస్ వీడియో తీసుకొని వెళ్ళిండు. రేపు సార్ను కలిసి మాట్లాడదాంలే అని చెప్పిండు. మాకు సహాయపడితే బాగుంటుందని చెప్తున్నాను.